D seven news ప్రేక్షకులకు నమస్కారం. కోవూరు సర్కిల్ ఆఫీస్ పోలీస్ స్టేషన్ చుట్టూ ఉన్న పరిసరాలను పరిశీలించి పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కలను నాటి పచ్చదనం పెంచాలి. తదుపరి స్టేషన్ మ్యాప్, సీసీ కెమెరాలను పరిశీలిస్తూ స్టేషన్ పరిధిలో ఉన్న పరిస్థితులు, నేర ప్రాంతాలపై ఆరా తీసిన ఎస్పీ పోలీస్ స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్లు, సస్పెక్ట్లు, పాత నేరస్తులపై నిఘా పెంచాలి. క్రిమినల్ చర్యలకు పాల్పడిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు. ప్రతి ఆదివారం వారికి తప్పక కౌన్సిలింగ్ ఇవ్వాలన్నారు.
ఫిర్యాదుదారులతో మర్యాదగా నడుచుకుంటూ ఓపికగా ఉండాలి. ఫిర్యాదుదారులు వచ్చిన వెంటనే పలకరించి వారికి నీరు వంటి కనీస సౌకర్యాలు అందించి వారి సమస్యను ఓపికగా విని ధైర్యం నింపి భరోసా కల్పించాలి. ఫిర్యాదుదారులను మన కుటుంబంలో ఒక సభ్యులుగా భావించి అక్కున చేర్చుకోవాలి. అంకిత భావంతో పనిచేయాలని సూచన. శాంతి భద్రతల పరిరక్షణ, మహిళలు, వృద్ధులు, చిన్న పిల్లల సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచన. ప్రజలకు అవగాహన కల్పించాలని ఆదేశాలు. విజిబుల్ పోలీసింగ్, పెట్రోలింగ్ వ్యవస్థను ముమ్మరం చేయాలి. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రత్యేక శ్రద్ధ చూపాలని ఆదేశాలు. హైవేపై ప్రమాదాలను తగ్గించాలి. సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయాలి. పోలీస్ స్టేషన్ సిబ్బంది యొక్క యోగక్షేమాలు అడిగి ఏమైనా సమస్యలు ఉన్నాయా, వారి యొక్క గ్రీవెన్స్ ను అడిగి వెంటనే పరిష్కరించేలా ఆదేశాలు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.